దేహము రూపొందుతుంది కాబట్టి అది నశిస్తుంది, అది చాలా సహజం. దాని కాల పరిమితిలో అది నశిస్తుంది. సామాన్య మానవుడు మరణిస్తున్నప్పుడు స్థూల దేహం మాత్రమే నశిస్తుంది. మనస్సు, ప్రాణము లాంటివి సంతరించుకున్న సూక్ష్మ శరీరము పయనాన్ని కొనసాగిస్తుంది. అంటే సూక్ష్మ శరీరము వాటన్నిటితోని బయటకు వచ్చేస్తుంది, ప్రయాణం చేస్తుంది. మళ్ళీ ఎప్పుడో అది తిరిగి శరీరాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తుంది దాని కర్మ ఫలితాన్ని బట్టి. ఇప్పుడు ఆత్మజ్ఞాని విషయంకి వస్తే, ఆత్మజ్ఞాని మరణిస్తున్నప్పుడు స్థూల దేహం మాత్రమే కాక, స్థూల దేహం ఎలాగా మరణిస్తుంది, ఆ స్థూలదేహం మాత్రమే కాక సూక్ష్మదేహము, ఆ సూక్ష్మదేహము వేటిచే రూపొందినదో ఆ విభాగాలు అన్నీ విడివిడిగా విడిపోయి డిజాల్వ్ అయిపోతాయి. అన్నీ విడివిడిగా డిజాల్వ్ అయిపోతాయి. అంటే ఇంకా ఆత్మజ్ఞానికి సూక్ష్మ శరీరం అని కానీ, కారణ శరీరం అని కానీ ఇలాంటివి ఏవి ఉండవు అన్నమాట. అన్నీ నెమ్మది నెమ్మదిగా డిజాల్వ్ అయిపోతాయి. ఇది ఆత్మజ్ఞాని విషయంలో జరుగుతుంది. ఆత్మజ్ఞాని జన్మరాహిత్యాన్ని పొందుతాడు. అందుకే అతను శాంతి స్వరూపుడుగా నిలబడి ఉంటాడు. అందుకే అతడు ఆత్మజ్ఞాని. ఈ మధ్యకాలంలో ఆత్మజ్ఞానిగా నేను నమ్మిన ఆత్మ ఆత్మజ్ఞాని, నాకు గురువైన ఆత్మజ్ఞాని శ్రీ రమణ మహర్షి రమణులు. అతను నాకు చాలా మార్గదర్శకం చేశారు. తన మౌనంతోనే, తన మౌన దీక్షతోనే ఎన్నో విషయాలు నేను తెలుసుకున్నాను. అతను హండ్రెడ్ పర్సెంట్ నా గురువు. నా అంతరంగంలో నుంచే అన్నీ చెప్తారు నాకు. ధన్యవాదాలు అందరికీ.